ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం మధురవాడలో అత్యవసర సమావేశం నిర్వహించారు. శనివారం శ్రీకాకుళం ఓ దినపత్రికలో తప్పుడు ఆరోపణలపై కమిటీ సభ్యులందరము తీవ్రంగా వ్యతిరేకించి ఖండించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుల సీపాన వెంకటరమణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బగాది లక్ష్మణరావు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ పైడి రాము, రాష్ట్ర కార్యదర్శి కూన వీర చక్రవర్తి, రాష్ట్ర కార్యదర్శి దుగ్గపు రాజశేఖర్, రాష్ట్ర మీడియా కార్యదర్శి చింతాడ వరాహ కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి బుడుమూరు శ్రీపాన హరికృష్ణ, రాష్ట్ర యూత్ అధ్యక్షులు చంద్రశేఖర్, రాష్ట్ర కార్యదర్శి సీపాన వేణుగోపాలరావు, రాష్ట్ర లీగల్ అడ్వైజర్ మహిళ కార్యదర్శి చింతాడ రూపవతి, రాష్ట్ర మహిళా కార్యదర్శి నంబాల ఉషారాణి, రాష్ట్ర మహిళా కార్యదర్శి అంపాలు ధనలక్ష్మి సరస్వతి, రాష్ట్ర కమిటీ సభ్యులు చింతాడ అశ్విని, రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ చింతాడ దివ్య పాల్గొన్నారు.
అత్యవసరంగా ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏంటంటే, నిన్ననే లేటెస్ట్గా ఒక న్యూస్ పేపర్లో మా గురించి ఆధారాలు లేనటువంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ విజన్ అనే ఒక పత్రికలో ప్రచురించడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరనేది కూడా నాకు తెలియదు. అయితే జనరల్గా పొలిటికల్లో కాంపిటీషను, అభియోగాలు లేదా ఇంకొక రకమైన ఆరోపణలు ఉంటాయి. కానీ ఒక సోషల్ సర్వీస్ చేసినటువంటి వ్యక్తి పైన ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము మా కళింగ కమ్యూనిటీకి ఇది ఒక తీరని మచ్చగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేనేదో కలెక్షన్ చేస్తున్నాను, ఆ డబ్బులు దుర్వినియోగం చేస్తున్నాను అన్నటువంటి పెద్ద మనుషులు కానీ, లేదా వాళ్ళు వెనకున్నటువంటి వ్యక్తులు కానీ, వీళ్ళతో ఈ విధమైనటువంటి చెడు ఆరోపణలు చేపించినటువంటి వ్యక్తులు కానీ మొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క అసోసియేషను పెట్టిన తర్వాత ఆయన ఎంత అమౌంట్ కలెక్ట్ చేశాడు, ఎంత అమౌంట్ పేదలకు ఇచ్చాడు, ఎంత ఉంది అనేది ఫస్ట్. మేము ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఆఫీసులోనే ఉంటాము. ఎవరికి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వచ్చి మీ యొక్క సంఘం ఎన్ని ఐడి కార్డులు ఇష్యూ చేసినారు, ఒక ఆయన ఎవరు ఎన్నో ఐడి కార్డులు చేశారని గ్రూపుల్లో పెట్టారు. ఇప్పటి వరకు మా స్టేట్ అసోసియేషన్ కమిటీ సభ్యులు 120 మంది మాత్రమే ఉన్నారు. మేము ఐడి కార్డులు కూడా 120 మందికి ఇష్యూ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఎటువంటి మిస్గైడ్ చేయడం లేదా దుర్వినియోగం చేయడం అనేది మా యొక్క అసోసియేషన్లో ఇప్పటి వరకు జరగలేదు, ఇక ముందు కూడా జరగదు. ఎందుకు జరగదు అంటే, మేము మానవతా దృక్పథంతో మా కళింగ కమ్యూనిటీలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేద్దామనే దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి అసోసియేషన్ కాబట్టి మేము ఎటువంటి ఆశించి లేదు ఇంకొక రకమైనటువంటి లబ్ధి కోసమో మేము ఈ యొక్క అసోసియేషన్ స్థాపించలేదు. కాబట్టి మన కమ్యూనిటీ గౌరవ మర్యాదల కోసము కమ్యూనిటీ పరమైనటువంటి కళింగలందరినీ ఒక ఐకమత్యంగా ఒక వేదికపైకి చేర్చాలని, అదేవిధంగా కమ్యూనిటీలో ఉన్న పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మేమున్నాము.